రెండవ శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యాముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ రాజా వచనమబ్రవీత్. అప్పుడు ధృతరాష్ట్రుడు అలా అడగ్గా సంజయుడు ఇలా చెప్తున్నాడు. దృష్ట్వా పాండవానీకం వ్యూఢం, పాండవుల ద్వారా పొందుపరచబడినటువంటి ఆ సైన్యాన్ని దుర్యోధనుడు చూసి తన యొక్క ఆచార్యుడైనటువంటి ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడాడు. అయితే ఇక్కడ దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి యొక్క అభిప్రాయం సంజయుడికి బాగా తెలుసు. లోన విషయం ఏంటి? యుద్ధం జరగాలి, మా వాళ్ళు పాండవుల్ని నాశనం చేసేయాలి, చంపేసేయాలి, ఈ విధంగా రాజ్యం కంటక రహితం అవుతుంది అని చెప్పి ఆయన యొక్క అయితే యుద్ధం జరగాలి అని చెప్పి ఆయన కోరుకున్నాడు. అది సంజయుడు గమనించాడు. గమనించాడు ఆయన అనుకుంటున్నాడు సంజయుడు, నీ అభిప్రాయం నాకెందుకు తెలియదు, తెలుసు నీ అభిప్రాయం, కానీ నువ్వు అనుకున్నది ఏమి జరిగేది కాదులే అక్కడ, సో పాండవులు ఏమి ఓడిపోరు మీ వాళ్ళ ద్వారా అని చెప్పి మనసులో భావిస్తూ ఇంకా చెప్తున్నాడు అనమాట. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఆ యొక్క సైన్యాన్ని, పాండవుల యొక్క సైన్యాన్ని చూపిస్తూ చూస్తూ దుర్యోధనుడు సో తన యొక్క లోపల యొక్క భయం భయాన్ని వెళ్ళబుచ్చుకుంటున్నాడు తన యొక్క ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి. ఎందుకంటే భయంగా ఉంది. ధృష్టద్యుమ్నుడు పాండవుల యొక్క సైన్యాన్ని చాలా చక్కగా అమర్చాడు. అది చూసి భయపడుతున్నాడు. భయపడుతూ ఈ తొమ్మిది శ్లోకాలు తొమ్మిది శ్లోకాల్లో మనం తన యొక్క భయాన్ని వ్యక్తపరచడం అనేది చూస్తాం. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతి.